Preview, preview, preview.
Kadapa జిల్లా రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అధిష్టానం ఖరారు చేసినట్టు తాజా సమాచారం. కాపు సామాజిక వర్గం బలంగా ఉంటున్న ఈ నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయలు పేరును పార్టీ నిర్ణయించింది. ఈ మేరకు అమరావతి వర్గాలు కూడా ధృవీకరించాయి. రైల్వే కోడూరు నియోజకవర్గానికి చెందిన బత్యాల ఎమ్మెల్సీగా కూడా పనిచేశారు. ప్రస్తుతం టీడీపీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా ఉంటున్నారు. రేపు జరిగే కడప బహిరంగ సభలో సీఎం చంద్రబాబు బత్యాల పేరును ప్రకటించే అవకాశం ఉంది.